హాయ్ అండి, మేమైతే పండగ కదండి, మా ఇంటికైతే మా పుట్టింటికైతే మేము వెళ్తున్నామండి. సంక్రాంతి పండగ కదా, పెద్ద పండగ రోజున వెళ్తున్నామండి. మా పిల్లలు వెళ్ళిపోయారండి, ఇక్కడే కదండి మా ఇల్లు. పులిహోర చేస్తుంది అక్క. ఏముండో ఈరోజు టిఫిను?
గార్లు పులిహోర.
గారెలు పులిహోర. ఇదిగోండి మా అక్కాల పిల్ల అయితే గోల్డ్ రంగు వేసుకుంటుంది. ఇదిగోండి పిల్లలు అయితే ఆడుకుంటున్నారు చూడండి. హాయ్ చెప్పండి. మా బావ అండి, మా బావ మా ఆయన కూర్చున్నారు, టీవీ చూస్తున్నారండి.
క్లారిటీగా ఏం చేద్దామంటే ఆ మనసులో కుడివైపు
మా అక్క అయితే గారెలు వేసింది కదండి, ఆ గారెలు తింటున్నామండి మా ఆయన నేను.
ఫోన్ పార్ట్స్ కష్టమే, కానీ కొంచెం కామన్ సెన్స్ వాడితే దీన్ని స్క్రీన్ గార్డ్ చేయొచ్చు. దీన్ని ఫోరెన్సిక్ పద్ధతిలో పరిశీలిస్తే అతను నొక్కిన
బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి గారెలు. మళ్ళీ పులిహోర చేస్తుందండి ఇప్పుడు.
ఏంది?
సారు కాసిందండి, పప్పు సారు కాసిందండి. ఇదైతే రైసు అరిటాకుల్లో తింటామండి మేము పిల్లలము. చూడండి మా నాన్న అయితే అన్నీ పెట్టాడండి, మా అమ్మకి భోజనం పెట్టాడండి. ఇదిగో ఫ్రెండ్స్ చీర కూడా కొన్నాడండి. ఇదిగోండి చీర మా అమ్మకి. రెడీ అయిందో పిల్లకేసింది, మొత్తం ఫుల్ కోటింగ్ కొట్టిందండి. చాలా స్టైల్ చేస్తుందండి పిల్ల. నన్ను కూడా 10 నిమిషాలు వస్తే సరిపోదు, 60 నిమిషాలు వచ్చిందనుకో. ఈ సాంగ్ పెడతాను, సంక్రాంతి వచ్చింది. చూడండి. ఆ పొయ్యి తెప్పిస్తాను.